హాయ్, ఈ జీవి మీ జీవి జీవిరావు. ఈరోజు మనం పార్ట్ టూలో భాగంగా కోనసీమ జిల్లాలోని నగరం నుండి మనం అమలాపురం జర్నీ చేస్తామండి. అంటే పొదలాని స్టార్ట్ అయింది, పార్ట్ వన్ అయిపోయిన తర్వాత పార్ట్ టూలో మనం ఉన్నాము. అద్భుతమైనటువంటి యాత్ర అండి. జస్ట్ రిక్వెస్ట్ అండి మీతోటి, మీకు మీరు చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసినాక ఎంకరేజ్ చేయండి. ఒక్క నిమిషం ఆగుతాను, ఒక్క సెకను. ఓకే, thank you. మీరు సబ్స్క్రైబ్ చేశారని నమ్ముతున్నాను. అదేవిధంగా మరి లైక్ కూడా చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి. ఓకే, ఈరోజు మనం అంటే ఈ నగరం అనే ఏరియా నుంచి, కోనసీమ జిల్లా ఉన్న ఏరియా నుంచి మనం అమలాపురం పార్ట్ టూలో జర్నీ చేస్తున్నాం. ఓకే, ఇంకెందుకు పదం పదండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్టార్ట్ అవ్వమండి. పార్ట్ టూలో మనం జర్నీ చేస్తున్నాము. పొదలాడ నుంచి అమలాపురం వెళ్తున్న రూటు నగరం అనే ప్లేస్ నుంచి మళ్ళీ పార్ట్ టూ స్టార్ట్ చేసామండి. చూడండి ఫ్రెండ్స్, మనం అనేక వీడియోల్ని మనం తీసాము. విశాఖపట్నము, శ్రీకాకుళము, అలాగే విశాఖపట్నం నుంచి అమలాపురం జర్నీ అన్నీ ఉంటాయండి. ఆ వీడియోలు చూడండి. సో ఇది నగరం మీదుగా మరి మనం జర్నీ చేస్తూ మామిడి కుదురుతో మరి ఎంటర్ అవుతామండి. నగరంలో ఏంటంటే అద్భుతమైనటువంటి నాన్ రొట్టెలు దొరుకుతాయండి. కాస్తాలు ఇవన్నీ కూడా బాగుంటాయి. ఎప్పుడైనా వచ్చినప్పుడు ట్రై చేయండి ఈ ఏరియాలోను. సో ఇప్పుడు నగరం నుండి మనము మామిడి కుదురు అనే ఏరియాలోకి ఎంటర్ అయిపోతున్నాం అన్నమాట అండి. సో ఇప్పుడు మామిడి కుదురు అనే ఏరియాకి వచ్చాము. సో ఇవన్నీ కూడా కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి విలేజెస్ అండి. ఇవన్నీ కూడా మనం జర్నీ చేస్తుంటే మీకు కనపడుతుంటాయి కారు ద్వారాను. చూస్తున్నారు కదా, ఇది మామిడి కుదురు అనే ఏరియాకి వచ్చామండి ఇది. సో ఈ ఏ ఈ రూట్లో అంటే ఇది ఎక్కడి నుంచి పొదలాడ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యిందంటే మీకు ఎలా రావాలంటే, సపోజు మీరు రాజోల నుంచి వస్తుంటే పొదలాడ తగులుతుంది. రాజోలు ఎలా తగులుతుంది అంటుంటే అదేవిధంగా పాలకొల్లు నుంచి వచ్చినా తగులుతుంది ఒక రూట్, నరసాపురం నుంచి వచ్చినా తగులుతుంది ఈ రూట్లన్నీ కూడాను. సో హైదరాబాద్ వాళ్ళు నరసాపురం నుంచి వస్తే ఈ విధంగా వస్తారండి. అదేవిధంగా మరి మామిడి కుదురు సెంటర్ ఈ విధంగా చూడండి ఒకసారి, బాగుంది కదా. ఇది ఒక సెంటర్, అంటే మధ్య మధ్య ఈ విధంగా చిన్న చిన్న సెంటర్స్ అనేవి, జంక్షన్స్ అనేవి వస్తుంటాయి అన్నీ కూడా. సో ఇది మామిడి కుదురు, మామిడి కుదురు అనే ఒక విలేజ్ అండి ఇది ఈజీ. సో ఇంకా లూప్ లైన్స్ ఉంటాయండి. మనం మెయిన్ రోడ్లో వెళ్తున్నాము, ఇది హైవే. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మామిడి కుదురు అన్నమాట. ఎటు చూసినా మీకు కొబ్బరి చెట్లు మాత్రం కనబడతాయి. సో మరి మీరు లాంగ్లో ఉన్న దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి రాలేని వాళ్ళు మాత్రం కోనసీమను చూడండి. ఇంకా కోనసీమ అంటే ఇదే కాదు, ఇంకా చాలా వీడియోలు వస్తాయి. సో అన్నీ కూడా చూడండి, ఇవే కాదు విశాఖపట్నం కూడా ఉన్న శ్రీకాకుళం, ఇలాగ అన్నీని నేను ప్రతి ఏరియాని మీకు చూపెడతాను. సో నన్ను మరి మీరు ఆదరించాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని మీరు బెల్ బటన్ నొక్కితే మరి వీడియోలన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. ఎవ్రీడే మార్నింగ్ ఈవినింగ్ కూడా మరి అప్లోడ్ అవుతాయండి, ప్రతిరోజు కూడా మీకు వస్తాయి. మీరు టైం ఉన్నప్పుడల్లా కూడా మీరు సరదాగా ప్రకృతి ప్రేమికులందరూ కూడా ఎంజాయ్ చేయండి. సో ఇది ఒకమైన అందమైన జర్నీ.
బస్సు కూడా ఎలాగ వెళ్తుంది చూసారా. అయితే ఇక్కడ ఈ మామిడి కుదురు దాటిన తర్వాత మనకు ఒక ఏరియా ఉన్నదండి, appanapalli అనే ఏరియా ఒకటి తగులుతుంది లెఫ్ట్కి వెళ్తేనే. ఈ మామిడి కుదురు దాటింది, మామిడి కుదురు దాటిన తర్వాత పాసిప్పుడు వస్తుంది. సో ఆ appanapalli ఏంటంటే హిందువులకి ఒక పుణ్యక్షేత్రం కింద మరి భావించి చాలా దూరం నుంచి వస్తారు. అది వెంకటేశ్వర swamy temple అనేది ఉంటుంది, ఫేమస్ ఇక్కడ హిందూస్కి. చాలా లాంగ్ నుంచి కూడా వస్తారు. వాళ్ళు ఎవరైనా కూడా రావాలంటే ఈ విధంగానే రావాలండి. ఆ టెంపుల్కి వెళ్ళాలంటే ఈ విధంగా వచ్చి వెళ్ళాలి. సో మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాల్సినా మీకు మరి నాకు వాట్సాప్లో సారీ మెసేజ్ పెట్టండి యూట్యూబ్లోను. ఓకే, సో ఇది ఈ విధంగా మనం ఈ జర్నీలో కొనసాగుతున్నామండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ పెట్రోల్ మరి కొట్టించుకుని మనం ఫిల్ చేయించుకుని వెళ్తున్నామండి. ఒక పాసలపూడి ఏరియాకి దగ్గరలో మధుర మామిడి కుదురులోను చూడండి. ఇదంతా కూడా చూసారా, కొబ్బరి చెట్లు, అన్ని కొబ్బరి చెట్లే. మీకు ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లే. ఇక్కడ నుంచి చాలా ఎక్స్పోర్ట్ చేస్తుంటారు. ఏరియాలు చూస్తున్నారు కదా, మంచి ప్రకృతి అండి. కొత్తగా కొత్త ఏరియాలో ఉన్న వాళ్ళకి మాత్రం చాలా అందంగా కనపడుతుంది. ఇక్కడ లోకల్ వాళ్ళకి అలవాటు అయిపోయి తెలియకపోవచ్చేమో కానీ ఇది కోనసీమ అనేది మాత్రం ఒక ప్రకృతి సౌందర్యం, మరి అది వర్ణించలేనిది, చాలా అద్భుతంగా ఉంటుంది జీవనం. ఈరోజు మరి ఎక్కువ అంటే ఇప్పుడు టైము చాలా అయినా కూడా అంటే ఇంచుమించు వన్ థర్టీ ఫైవ్ అయింది. అయినా వాతావరణం ఇలాగ చూడండి, కూల్గా ఉన్నది వెదర్ అంతా కూడాను. సో ఇదంతా కూడా మనకి మామిడి కుదురు దాటి జర్నీ చేస్తున్నామండి. అమలాపురం నుంచి అమా సారీ పొదలాడ అనే ఏరియా నుంచి మన అమలాపురం పార్ట్ టూలో జర్నీ చేస్తున్నాం. చూస్తారా, రైట్ సైడ్ కూడా ఒక కొత్త హైవే వేస్తున్నారండి. ఆ హైవే నుంచి డైరెక్ట్ మరి ఒంగోలు మీదుగా అలా తిరుపతి వెళ్ళిపోతుంది, అది విజయవాడ తగలకుండాను. సో అద్భుతమైన ఆ హైవే జర్నీ కూడా చూద్దామండి. నెక్స్ట్ ఎలాగున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ కొబ్బరి చెట్లు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూడండి. ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు చాలా మందిని, ఇంకా అనేక మంది ఫ్రెండ్స్కి మీరు షేర్ చేసి నాకు ఎంకరేజ్ చేయండి. సో ఎక్కడ చూసినా కూడా మనకి ప్రకృతి సిద్ధమైన కొబ్బరి చెట్లు మాత్రమే మనకు కనపడతాయి. ఇక్కడ కోకోనట్ బిజినెస్ అనేది బాగా ఫేమస్ అండి ఇక్కడ. ఈ విధంగా మరి ఇక్కడ జీవన విధానం కొనసాగుతూ ఉంటుంది. ఇప్పుడు పాసలపూడి అనే ఏరియాలోకి మనం వెళ్ళామాట అండి. సో ఇటువంటి ఏరియాలు తగులుతూ ఉంటాయి మనకి ఇక్కడ. పాసర్లపూడి అనే ఏరియాలోకి మనం ఎంటర్ అవ్వం. సో ఇప్పుడు మీకు యాక్చువల్గా ఏంటంటే అమలాపురం మధ్య నుంచి ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ వెళ్తామండి. లెఫ్ట్ సైడ్ ఏంటంటే మనం appanapalli అని ఒక ఏరియాకి తీసుకెళ్తాను మీకు. తర్వాత తీసుకెళ్తాను మళ్ళీ, ఎందుకంటే మీకు ఇప్పుడు టైము అటు ఇటు సరిపోదు. సో కాబట్టి ఇది పాసిలపూడి ఏరియా అండి. appanapalli ఎలాగ వెళ్ళాలో చెప్తాను మీకు. ఇక్కడ దగ్గరగానే ఉంటుంది. హిందూ టెంపుల్ అండి, వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనేది మనకు ఉంటుంది లెఫ్ట్ సైడ్. సో ఒకసారి చూడండి, ఆర్చ్ ఉంది చూసారా? ఇది విధంగా appanapalli వెళ్ళి ఆర్చ్ మాట ఇది. చూడండి appanapalli అనేది ఇప్పుడు మనం ఆ రూట్లోకి వెళ్తున్నామండి, appanapalli అనే ఏరియాకి వెళ్తున్నాం. ఓకే చూడండి, ఈ appanapalli అనే ఏరియా ఈ విధంగా లోపలికి ఎంటర్ అవుతారు. సో ఇది చాలా ఫేమస్ మాట అండి, వెంకటేశ్వర టెంపుల్ అనేది చాలా ఫేమస్. ఈ విధంగా వెళ్ళాలన్నమాట రూటు. మనకి పాసిలపూడి నుంచి మనం లోపలికి వచ్చాం, లెఫ్ట్ సైడ్ వచ్చాం మనం. సో ఇవన్నీ కూడా అద్భుతంగా ఉంటాయండి లొకేషన్స్, ఎక్కడ చూసినా కూడా చూసారా సరదాగా ఉంటుంది. మీరు ఎక్కడ ఉన్నప్పటికీ సరదాగా ఎంజాయ్ చేస్తూ చూడండి. ప్రతిరోజు మీకు రెండు వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి, మార్నింగు ఈవినింగును. అన్నీ కొత్తగానే ఉంటాయండి మీకు ఈ జర్నీలోను. సో ఒక కొత్తదనాన్ని చూపెడదానికి ప్రయత్నం చేస్తున్నాను. సో చూడండి ఈ విధంగా మీరు ఉన్నదో. ఇది ఇక్కడ ఏంటంటే అండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఏటుగొట్టు అని అంటారు అన్నమాట అండి. ఇక్కడ అంటే ఫ్లడ్స్ వస్తుంటాయి, గొట్టు ఆఫ్ చేస్తుంటుంది అన్నమాట. లెఫ్ట్ సైడ్ కాలువ చూడండి, ఆ విధంగా కాలువ ఉంటుంది. సో ఇదేమో ఏటుగొట్టు మాట. ఏటుగొట్టు అంటే ఇంక ఇది వాటర్, మన ఫ్లడ్ వస్తుంది. ఫ్లడ్ అంటే వరద, వరద వచ్చినప్పుడు ఇది ఆపుతుంది అన్నమాట, అవతల రాకుండాను. సో ఇంకో మనం కిందకి దిగుతున్నామంటే ఇక్కడ ఏంటంటే గోదావరి ఉంటుంది అన్నమాట అండి. అది ఫ్లో పొంగినప్పుడు, అదే మనకి వరద వచ్చినప్పుడు ఇదంతా కూడా మునిగిపోతుంది అన్నమాట. అప్పుడు ప్రజలకు ఏంటంటే ఇలా జర్నీ చేస్తప్పుడు ఉండదు, ఆ గుడి అన్నీ కూడా మునిగిపోతాయి ఇక్కడ. సో ఇది లంక మాట అండి, appanapalli. appanapalli అనేది ఒక ఫేమస్ హిందూ పుణ్యక్షేత్రం అంటారు. ఎలాగున్నా చూడండి, మనం appanapalli వెళ్తున్నాం ఇప్పుడు, చూస్తున్నారు కదా. ఇంకా ఈ లొకేషన్స్ ఎలా ఉన్నాయో చూడండి. appanapalli వెళ్తుంటే లెఫ్ట్ రైట్ లొకేషన్స్ మాట అండి ఇవి. చాలా బాగుంటుందండి, మనకి ఆనందంగా హ్యాపీగా ప్రకృతిని చూసుకుంటూ మరి వెళ్ళొచ్చు. మీకు నేను ఈ విధంగా కోనసీమ జిల్లాలో ఉన్న మ్యాక్సిమం ఏరియాస్ అన్నీ కూడా మీకు చూపెడతాను, ఏమేం ఫేమస్ ఏరియాలు అనేది చూపెడతాము. యాక్చువల్గా అమలాపురం అనుకున్నాం కానీ మధ్యలో మరి లెఫ్ట్ సైడ్ గుర్తుకొచ్చింది, మరి ఈ రూట్ కూడా చూపెట్టదామని ఈ విధంగా తీసుకురావడం జరుగుతుంది. సో కాబట్టి మీరు ఈ జర్నీని కూడా ఎంజాయ్ చేస్తున్నారనుకుంటున్నాను. ఎంజాయ్ చేస్తే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో కొబ్బరి తోటలేనండి, ఎక్కడ చూసినా కొబ్బరి తోటలు, అద్భుతమైనటువంటి యాత్ర, కొబ్బరి తోటల యాత్ర అనుకోవాలి. సో ఎందుకంటే ఇక్కడ ఇక్కడ చాలా ఇన్కమ్ ఉంటుందండి. ఈ కోకోనట్ ఎవరికైతే ఈ పొలాలు ఉంటాయో వాళ్ళందరూ కూడా మంచిగా ఎర్నింగ్ చేస్తారు. ఎందుకంటే కొంతమంది పూర్వీకుల నుంచి వచ్చిన వారసత్వం ఉంటుంది, కొంతమంది కష్టపడి సంపాదించుకున్న ఉంటుంది. వాళ్ళు ఏంటంటే మరి దాని ద్వారానే జీవనోపాధి అనేది ఉంటుందండి. ట్యాక్స్ ఆఫ్ రూపీస్ ఎక్కువ ఆస్తి ఉంటే ఎక్కువ ఆదాయం వస్తుంటుంది. మరి అలా ఎక్స్పోర్ట్ చేసి అమౌంట్స్ సంపాదించుకుంటారండి. ఇది appanapalli. ఇదంతా కూడా వరద వచ్చి వాటర్ మునిగిపోతుంది, వాటర్ వచ్చేది మునిగిపోతుంది. ఇక్కడ కూడా ఒక పెట్రోల్ బంక్ ఉన్నది, ఇక్కడ చూడండి, ఆ పెట్రోల్ బంక్ కూడా మునిగిపోతుంది. సో ఇక్కడ ఏంటంటే మనకి ఇలాగ వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ వెళ్ళాలండి appanapalli వెళ్ళాలంటే. మరి రైట్ సైడ్ కూడా కొన్ని ఏరియాలు ఉంటాయి, ఆ ఏరియాల తర్వాత మనం చూద్దాము. సో లెఫ్ట్ సైడ్కి వెళ్తాం అన్నమాట మనం. చూడండి ఆర్చ్ ఉన్నది. సో ఇది ఈ విధంగా మనం appanapalliకి ఎంటర్ అయిపోతున్నామండి. అంటే appanapalli ఏరియా ఎంటర్ అవుతాము. బహుశా దీన్ని కూడా appanapalli అని అనొచ్చు. ఎందుకంటే చూడండి ఇది చుట్టా మీకు కోకోనట్ ట్రీస్ ఏమైనా చూసారా, ఇది ఒక అద్భుతమండి సృష్టి. సృష్టిలో ఒక అద్భుతాన్ని మనం చూస్తున్నాం. ఇది మనకి చాలా నిజంగా చూడాలంటే అదృష్టవంతులం మనం. ఎందుకంటే యూట్యూబ్ రావటం వలన మన యూట్యూబర్స్ అందరూ కూడా అనేక ఏరియాలు, కొత్త కొత్త ఏరియాలన్నీ చూపెడుతూ మరి ఆనందపడుతున్నాడు. ఒకప్పుడు నేను ఎన్ని మామూలు ఫ్రీగా చూసేవాడిని, ఈరోజు యూట్యూబ్ పెట్టి మీకు కూడా చూపెడుతున్నాండి. సో కాబట్టి మీరు వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండాను, చాలా బాగుంటుంది. ప్రతిదీ ఒక కొత్త ప్రదేశాలే వస్తే తప్ప తీసిందే తీయటం ఉంటుంది. ఇక్కడ మనం ఇప్పుడు appanapalli అనే ఏరియాలోకి ఎంటర్ అయిపోతాం. ఇక్కడ ఏంటంటే ఒక గుడి ఉంటుందండి. ఈ గుడికి ఫేమస్ ఏంటంటే చెప్పుకుంటారు, నాకు తెలియదు కానీ రామస్వామి గారు అనే ఒక ఆయన మరి ఇక్కడ స్టార్ట్ ఆయనే స్థాపించారని చెప్పి అంటారు. సో బాగా డెవలప్ చేశారు అది. ఇంకా మరి చాలా భక్తిగా వస్తారండి ఇక్కడికి, చాలా చాలా దూరం నుంచి వస్తారు. ఓకే, చూస్తున్నారు కదా, ఇది ఇదంతా కూడా appanapalli. కాకపోతే మనం appanapalliని చూపెడుతున్నాము, చివరిన ఉంటుంది అన్నమాట టెంపుల్, ఆ గోదావరి అన్నీ కూడా ఆ చివరిన ఉంటాయి. మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు మొత్తం వీడియో చూడండి. ఎందుకంటున్నానంటే మీరు ఈ ప్లేస్లు మరలా వచ్చి చూడలేరు కదా. అనేక విషయాలు మీకు అనేక వీడియోలు చూస్తారు, కానీ జర్నీ అనేది ఏంటంటే క్షణం క్షణం మారిపోతుంటుంది. కొత్త కొత్త ప్లేసులు చూస్తూ ఉంటాము కదండి. కాబట్టి మీరు చివరి వరకు చూసి మీరు తరించండి. మీ అభిప్రాయాలన్నీ మెసేజ్ రూపంలో మీరు తెలియపరచండి.
చూడండి, ఇలాగ ఈ విధంగా మరి చిన్న చిన్న షాపులు కూడా ఎంటర్ అవుతున్నాయి అప్పనపల్లిలోను. ఇది appanapalli. మనం ఇంకా దగ్గరలో ఉన్నామండి, appanapalli టెంపుల్కి దగ్గరలోను. సో చూడండి, ఇక్కడ appanapalli అనే ఏరియాలో ఉన్నాం. ఎందుకంటే నేను మ్యాక్సిమం కారు ద్వారానే ట్రావెల్ చేస్తూ ఆ ఏరియాలు అన్నీ కవర్ చేస్తుంటానండి. కొన్ని చోట్ల నేను దక్కిపోయినా మీరు ఇంకా వీడియోలు ఎవరైనా పెట్టి చూడవచ్చు. సో ఇది ఇక్కడ నుంచి కొద్ది కన్ఫ్యూజ్ అవుతుంది. టెంపుల్కి వెళ్ళగలుగుతారా అడుగుదామండి. టెంపుల్కి వెళ్తారండి? అలాగ వెళ్తారా? Okay, thank you. So టెంపుల్కి వెళ్ళే రూట్ అండి. మరి నేను కూడా కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యి మర్చిపోయాను, రెండు రూట్లు ఉంటాం. ఇక్కడ చూసుకోండి. మరి ఎప్పుడు వచ్చినా ఈ వీడియో చూసుకుని వచ్చేయచ్చు మీరు. అంటే లోపలికి వచ్చిన తర్వాత ఎట్లా వెళ్ళాలని కన్ఫ్యూజ్ లేకుండా వీడియో చూసుకుంటూ మీరు రావచ్చు. ఇదంతా అప్పనపల్లినండి. appanapalli అనే ఏరియాలో మనం ఉన్నాం. ఇప్పుడు టెంపుల్కి రూటులో తీసుకెళ్తాను మీకు. సో ఇక్కడ చూస్తున్నాను కదా ఏ విధంగా ఉందను. మీకు నచ్చితే మాత్రం తప్పనిసరిగా లైక్ చేయండి. మీకు ఏ అవసరమైనా కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏరియా గురించి తెలుసుకోవాలంటేనే. చూడండి, మనం వచ్చేసాం అట్లా టెంపుల్ ఏరియాకి వచ్చేసాము. ఇక్కడ నుంచి అన్నీ కూడా టెంపుల్కి సంబంధించిన విషయాలే ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ అన్నీ కూడా చూడండి అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ తీర్థ ఏంటో డైలీ అమ్ముతారండి అన్నీ కూడాను. చూడండి ఒకసారి, ఇవన్నీ కూడా ఏంటంటే ఎప్పుడూ ఉంటాయండి, నిత్యం ఉంటాయి. ఏమన్నా సామాన్లు టెంపుల్ చూడండి రైట్ సైడ్ ఇది టెంపుల్ ఇది. సో ఇక్కడ temples మాట అండి ఇవన్నీ కూడా. సో ముఖ్యంగా ఈ టెంపుల్ అనుకుంటా. సో చాలా temples కూడా కట్టారు. సో ఇంకోండి ముల్లెటి రామస్వామి గారు ఆయన స్టాట్యూ కూడా పెట్టారు అక్కడ. సో వీలుంటే అది తీద్దాము. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి appanapalli ఏరియాలో ఉన్నటువంటి ఇవన్నీ. మనము ఇంకా చూద్దామని గోదావరి దగ్గరికి వెళ్దాము. సో గోదావరి ఉంటుందండి, అక్కడ స్నానాలు చేస్తారు. ఇది గోదావరి మాట. ఇక్కడ గోదావరి అని ఉంటుంది. గోదావరిలో స్నానం చేసి అక్కడికి వెళ్తారు మాట అండి భక్తులు. సో గోదావరిని కూడా నేను మీకు చూపెట్టాలనుకుంటున్నాను.
నేను ఒకటండి, నేను అన్నీ చూపెడతాను, అన్నిటి గురించి గుళ్ళు గోపురాలు అన్నీ క్రైస్తవ సంబంధించిన ఏముంటే అక్కడ ఆ ఏరియా చూపెడతాం అన్నమాట. సో కాబట్టి మనందరం మానవులు, మన మతం మానవత్వము. సో ఆ విధంగా ప్రకృతిని అక్కడ ఉన్న విధానాలను చూపెట్టలేదు కాబట్టి నేను ఇక్కడికి తీసుకొచ్చాను. ఇది ఒక మరి ఏరియా అండి, ఇది గుడికి గుడికి స్నానాలు చేస్తారు. సో ఒకసారి చూడండి ఆ విధంగా ఉన్నదను. ఒకసారి నేను దిగి కూడా మీకు చూపెడతాను. ఓకే, సో చూస్తున్నారు కదా, మనం ఒకసారి దిగి. ఓకే ఫ్రెండ్స్, ఇది గోదావరి పాయ. ఇది ఏంటంటే మనకి స్నానాలు చేయటానికి అన్నీ కూడా మరి ఇక్కడికే వస్తారు భక్తులు. చూస్తున్నారు కదా ఇక్కడ షాపులు. సో ఒక అద్భుతమైన దృశ్యాన్ని మీరు చూస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ అన్నీ కూడా బోర్డులు కూడా పెట్టారు. ఇక్కడ స్నానాలు చేసి వెళ్తారు ఇక్కడ. ఓకే, చూస్తున్నారు కదా, ఒక అద్భుతమైన లొకేషను. ఇక్కడ భక్తులందరూ కూడా వచ్చి స్నానం చేయడం జరుగుతుంది. సో చూడండి, ఈరోజు లొకేషన్ అంతా కూడా మరి చాలా కూల్గా ఉన్నది. సో ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశాలను చూడండి. ఇక్కడ మరుగుదొడ్లు కూడా ఇక్కడ ఉన్నాయి ఇక్కడ. ఓకే, చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా మనం ఇక్కడ ప్రదేశాన్ని చూపెడుతున్నాము. ఓకే, సో యాక్చువల్గా ఏంటంటే ఇది మరి రోజుకు ఫ్రీగా ఉన్నది. మరి ఎందుకు ఫ్రీగా ఉన్నదంటే అసలు ఖాళీ ఉండదు ఇక్కడ. సో ఇదంతా కూడా సీలో కొలుస్తుందండి లొకేషన్. ఇంకా చూడాలంటే చూడండి, జూమ్ చేస్తున్నాను. గోదావరి ఇది సీలో కొలుస్తుంది అన్నమాట ఈ విధంగాను. ఓకే, ఇంకా మనం కిందకి వెళ్దామండి. సో ఇక్కడ ప్రమా బోర్డులు కూడా పెట్టారు, ఎవరి దిక్కు కూడా ఇక్కడ దాటి వెళ్ళకూడదు. ఇక్కడ బోటింగ్ కూడా ఉన్నట్టుందండి, చూస్తున్నారు కదా. బోటింగ్ కావాల్సినటువంటి వాళ్ళు బోటింగ్ కూడా చేయొచ్చు. సో ఈ విధంగా మరి ఒక గోదావరి ప్రక్కన మరి ఈ యొక్క టెంపుల్ ఉండటం, టెంపుల్కి రావటం అనేది కూడా అనేక మంది వస్తారు, ఆనందపడతారు. సో భక్తులందరూ ఈ విధంగా వస్తారండి. చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఎలాగుందో మీరు కామెంట్ చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి లొకేషన్ కూడా మీకు చూపెడుతున్నాను, ఈ విధంగా ఉంటుంది. ఓకే, Thank you. Okay friends, చూడండి టెంపుల్. సో మనము గోదావరి దగ్గర నుంచి వస్తుంటే ఈ విధంగా టెంపుల్ ఉంటుంది. గోదావరిలో స్నానం చేసి వెళ్తారు. అదేవిధంగా ఇది ఒక కొత్త గుడి అనుకుంటా, పాత గుడికి దారి అని చెప్తున్నారు రైట్ సైడు. సో పాత గుడి అంటా ఉన్నది. సో పాత గుడికి కూడా తీసుకెళ్తాను మిమ్మల్ని, రైట్ సైడ్ అంట. చూడండి పాత గుడి దారి అని ఉన్నది.
హ్మ్. హ్మ్.
సో మనం ఒక్కసారి మరి పాత గుడి ఇటు ఉందా, ఇటే ఉన్నదని చెప్పి అన్నారు. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా టెంపుల్ ఏరియా అండి ఇదంతా కూడాను. సో మరి ఇక్కడ పాత గుడి అనేది ఉంటుందంట, ఒకసారి చూద్దాము ఎలా ఉన్నదో. ఇంకా అక్కడ మనం లోపలికి వెళ్తే ఉండదు, సో కాబట్టి బ్యాక్ వెళ్ళిపోదామండి ఇక్కడ. మరి ఈ appanapalliలో ఈ గుడి వెలిసిందంటే ఫౌండరు మరి ఈయనేనండి. సో మొల్లేటి రామస్వామి గారు ఆదిలక్ష్మి దంపతులు అని చెప్పి ఇక్కడ స్టాచ్యూస్ కూడా పెట్టారు, ఒకసారి చూడండి. సో మొల్లేటి రామస్వామి గారు అండి. ఈ యొక్క టెంపుల్ ఇవాళ డెవలప్ అవటానికి కారణం మొల్లేటి రామస్వామి గారు. సో చూస్తున్నారు కదా, వాళ్ళ స్టాచ్యూస్ కూడా ఇలా ఈ విధంగా పెట్టడం జరిగింది. చూడండి, అద్భుతంగా ఉన్నటువంటి ఈ లొకేషన్లో మరి ఈ విధంగా పెట్టారు. సో మొల్లేటి రామస్వామి గారు అంటండి, founder of this temple Appanapalli. Okay, ఇది టెంపుల్ మార్గం అండి.